ఎగ్జాక్ట్లీ.
వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ ఈ చట్టానికి మనం చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ని వాయిస్ లేకుండా చేశారు.
హ్మ్. హ్మ్.
ఇది రెండు విధాలుగా జరుగుతున్నది.
హ్మ్.
ఒకటేంటంటే మీరు అన్నట్టు రాజకీయ ప్రయోజనాల కోసం ఆయా పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళని ఉపయోగించుకొని అటు పాలకపక్షం కానీ ఇటు ప్రతిపక్షం కానీ, లేకపోతే ప్రతిపక్షం పాలకపక్షంగా మారినప్పుడు, పాలకపక్షం ప్రతిపక్షంగా మారినప్పుడు రెండుసార్లు జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 కరెక్ట్.
దీనికన్నా ముందు అసలు వీళ్ళకంటూ వీళ్ళు ఒక మనుషులు, వీళ్ళు కూడా మనలాగానే పుట్టారు, వీళ్ళకి వీళ్ళకి అన్ని హక్కులు ఉన్నాయి, వీళ్ళు సమాజంలో భాగస్వామ్యం, కాబట్టి వీళ్ళని మిగతా వాళ్ళని గౌరవించాలి, వీళ్ళని అగౌరవపరచాలి, మిగతా వాళ్ళని ఏమన్నా అంటే తంతారు కాబట్టి వీళ్ళ మీద దాడులు చేయొచ్చు, వీళ్ళ ఇల్లు తగలబెట్టచ్చు, వీళ్ళ స్త్రీల్ని మానభంగం చేయొచ్చు, వీళ్ళని ఉంచుకోవచ్చు, వీళ్ళతోటి ఏమైనా ఆడొచ్చు, అడిగితే తన్నితే సరిపోతుంది, డబ్బులు ఇస్తే సరిపోతుంది అనే దశ నుంచి లేదు వీళ్ళకి కొన్ని చట్టాలు ఉన్నాయి, ఆ చట్ట ప్రకారం వాళ్ళు తిరగబడి కొట్టలేకపోవచ్చు, కానీ వాళ్ళు ఒక కేసును రిజిస్టర్ చేయించగలిగితే మొత్తం దిగొస్తుంది
హ్మ్. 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 హ్మ్.
అనే ఉద్దేశం దీని వెనకాల ఉంటుంది
అంటే ఒక ధైర్యం, ఒక నమ్మకాన్ని కలిగించే చట్టం.
చట్టం ఇది.
హ్మ్.
అయితే ఇది ఈ చట్టాన్ని నేను ముందుగా చెప్పినట్టుగా రెండు విధాలుగా మిస్యూజ్ అవుతుంది.
హ్మ్.
ఒకటి, ఈరోజు కూడా గ్రామీణ ప్రాంతాల్లో, ఏమైనా అంతెందుకు గ్రామీణ ప్రాంతాలు ఎందుకు, పట్టణ ప్రాంతాలు కూడా తీసుకోండి, వీళ్ళ మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు కానీ అకృత్యాలు కానీ, లేకపోతే అనేకమైనటువంటి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశాలు కానీ ఎక్కడ రిజిస్టర్ కావట్లేదు చాలా వరకు.
హ్మ్. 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 హ్మ్.